ప్రభువే తోడై ఉండునట్లుగా ప్రార్థన చేద్దాం.
స్తోత్రం స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, మహానతుడా, మహాగణుడా, నీ స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం అయ్యా. చక్కని వాతావరణాన్ని ఇచ్చినందుకు నీ స్తోత్రాలు అయ్యా. అయ్యా సాయంత్రం కాల సమయం కూడా నాయన అయ్యా చక్కని వాతావరణం ఈ టైం కృప చూపమని అడుగుతున్నాయా, నీకే స్తోత్రాలు.
స్తోత్రమునైనా. Yes Lord,
పరిశుద్ధాత్మను కనికరించండి అయ్యా. అనేకమైన బిడ్డలను తోడుకొని తీసండి కృప చూపని దేవానికే స్తోత్రాలు. ఏసయ్యా మీరు కనికరించండి దేవానికే స్తోత్రాలు అయ్యా. పరిశుద్ధాత్ముడా నీకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటాం దేవానికే స్తోత్రాలు అయ్యా. వాతావరణం అంతా నీ శోధనలో ఉంచుకొని అడుగుతున్నాను అయ్యా, నీ స్తోత్రాలు అయ్యా. అయ్యా అనేకమైన బిడ్డల రక్షణ పొందుకునే కృప దయచేయమని అడుగుతున్నాయి నీ స్తోత్రాలు అయ్యా.
yes.
అంచెలంచెలుగా నాయన ఒకరి చెంగు ఒకరు పట్టుకొని రావడానికి సిద్ధపరచని అడుగుతున్న స్తోత్రాలు అయ్యా. అయ్యా కొంతమంది రక్షణలో నడిపించమని అడుగుతున్న దేవానికి స్తోత్రాలు అయ్యా.
స్తోత్రం. అవునయ్యా,
పరిశుద్ధాత్మ మీరు కనికరించండి అయ్యా. ఎంతో భారం కలిగిన ఆయన అయ్యా నీ అయ్యా భారం కలిగిన ఆయన ఎంతో నాయన పరిచర్య చేస్తున్నప్పుడు నాయన అయ్యా కొంతమందిని రక్షణలో నడిపించే కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం దేవానికి స్తోత్రాలు.
అవునయ్యా, నీకు స్తోత్రం.
పరిశుద్ధాత్మను కనికరించి అయా పాతి ఆటంకాలు లయపరచండి అయా.
ప్రతి ఆటంకాలు కొట్టివేయబడాలి. ఆమేన్.
ఒత్తంటమయ్యా అయా బిడ్డలనైనా ప్రయాణికుల్లో తోడుగా ఉండి ఆశీర్వదించమని అడుగుతున్న స్తోత్రాలు అయ్యా. పరిశుద్ధాత్మ కనికరించి దీవించి ఆశీర్వదించమని నాయన అయ్యా నీకే వందనాలు చెల్లించుకుంటూ యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
స్తోత్రం నాయనా, మీరే సహాయం. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు మన ప్రార్థన ఆలకించి మరి ఆ చక్కని వాతావరణాన్ని, మనకు అనుకూలమైన వాతావరణమును ప్రభు మనకు అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం. మనుషుల ద్వారా కానీ, అదేవిధంగా వాతావరణం వలన కానీ, మరి అపవాది క్రియల వలన ఎలాంటి ఆటంకములు లేకుండా సమస్తమును కొట్టివేస్తున్న యేసయ్యకు బిగరగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మరొక మారు మనం ప్రార్థన చేద్దాం. మరి ఈ చివరి రోజు సభను ప్రభు మరింత మహిమకరంగా జరిగించునుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మరి ఈరోజు రాత్రి ప్రభు నిశ్చయముగా అద్భుతాలు జరిగే రాత్రిగా మార్చునుగాక. ఆమేన్. గడిచిన రాత్రి మనం విన్నాం, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అనే విషయాలు దేవుడు తన సేవకుల ద్వారా మనతో మాట్లాడాడు. విడుదల కలుగ చేయటానికి, విడిపించటానికి, సమస్యల నుంచి, చీకటి శక్తుల నుంచి విడిపించటానికి ప్రభు మన కోసం వచ్చాడు అనే విషయాలు గడిచిన రాత్రి విన్నాం. మరి ఈరోజు రాత్రి ఆ కార్యములను మన కన్నులతో మనం చూచుదుముగాక. బలహీనతలతో వచ్చిన వారు, సమస్యల చేత వచ్చిన వారు, చీకటి శక్తుల చేత పీడించబడుచు వచ్చిన వారు వారి వారి బంధకాల నుంచి విడిపించబడుదురుగాక. ప్రార్థన చేద్దాం. మరొకసారి అందరూ కళ్ళు మూద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రభువా నీకు స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా. సమస్యలు, బంధకాలు, ఇబ్బందులు తొలగిపోవాలి, విడుదల కలగాలి.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడ, మహాగణుడ, ప్రేమగల తండ్రి, గొప్పగల రాజా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయా నా దేవానికే స్తోత్రాలు నాయన. అయా పాలు ప్రేమైనకి నా ప్రభా, ఈ యొక్క గ్రామంలో నా ప్రభా నువ్వు ఇచ్చిన ఆలోచన బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవానికే వందనాలయ్యా. ఈ మూడు దినాల కోడికల దేవానికే స్తోత్రాలు నాయన. అయా మొదటి రోజున నా ప్రభా నువ్వు దీవించి ఆశీర్వదించినావు నాయన. రెండో రోజు కూడా ప్రభా నువ్వే నా ప్రభా కృప చూపించి బలపరిచావు దేవానికే స్తోత్రాలు నాయన. ఈ రాత్రికాల సమయంలో యేసయ్యా నీకే స్తోత్రాలు నాయన. అయా సాయంకాల వేళలో నా ప్రభా నీకే స్తోత్రాలు నాయన. అయా నీ కృప తోడుగా ఉంచు నాయన. అయా నీ మహిమ నాయన మేము చూడాలి ప్రభా, నీకే స్తోత్రాలు నాయన. అయా నీ దాసుని పక్షాన్ని నిలబడి వాక్యం చెబుతుండగా నాయన వేడంతల ఆత్మతో ఎత్తు పట్టుకో దేవా, నీకే స్తోత్రాలు నాయన. అనేక మందిని విని నా ప్రభా ఆకర్షించాలి ప్రభా, నీకే స్తోత్రాలు నాయన.
అవునయ్యా,
పరిశుద్ధాత్మనికే స్తోత్రాలు నాయన. అయా ఇదిగో నాయన రక్షించుతున్న వారికి నా ప్రభా అయా ఆటంకాలు పరచకుండా నా ప్రభా, సాతాను సాతలో చిక్కుకోకుండా ప్రభా. అయా ఇదిగో నాయన సాయంకాల సమయంలో నాయన వాక్యం చెప్పుచుండగా నా ప్రభా అయా అయా పరిశుద్ధాత్ముడా ఒక్కొక్కరితో మాట్లాడి నాయన మారు మనసు లేని బిడ్డ మారు మనసులు కలగజేసాయా నీకే స్తోత్రాలు నాయన.
అవునయ్యా. ఎస్,
పరిశుద్ధాత్ముడా నువ్వే మాట్లాడా నీకే స్తోత్రాలు నాయన. నువ్వు మాట్లాడితే బ్రతుకుతాం దేవా, నువ్వు మాట్లాడితే నా ప్రభా మాకు క్షేమం ఉంటుంది ప్రభా. నువ్వు మాట్లాడితే మాకు నా ప్రభ కృప తోడుగా ఉంటుంది దేవా, నీకే స్తోత్రాలు నాయన. ఈ రాత్రికాల సమయంలో నా ప్రభా నీ మహిమ మేము చూడాలి ప్రభా, నీ ఆశ్చర్యమైన కార్యాలు మేము చూడాలి ప్రభా, నీ ఆశ్చర్యమైన అద్భుతాలు మేము చూడాలి ప్రభా, నీకే స్తోత్రాలయ్యా.
ఆశ్చర్య కార్యాలు దేవానికి స్తోత్రం. చూడాలి నాయన, చూడాలి నాయన.
అయ్యా అయ్యా యేసయ్యా మమ్మల్ని కనికరించు నాయన, అయ్యా కృప చూపించు నాయన, బలపరచాయా స్థిరపరచాయా యేసయ్యా నీకే స్తోత్రాలైనా.
యేసు
అయ్యా అనేకమైన మంది వాక్ వాగ్దానాల మీద దీవించి ఆశీర్వదించి నీ కృపలో భద్రపరిచి స్థిరపరచమని యేసు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకున్నాను తండ్రి.
యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మన ప్రార్థన ఆలకించినందుకు స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి ఒకసారి బిగ్గరగా హల్లెలూయా. ఈ సమయంలో చివరిగా మరొక ప్రార్థన చేద్దాం. ఈ రాత్రి జరుగుతున్న సభకు మరి దేవుని సేవకులు బ్రదర్ విజయ్ కుమార్ గారు మన మధ్యలోకి రాబోతున్నారు. పరిశుపరిచి ఒక ప్రత్యేకమైన రీతిలో మాట్లాడునుగాక. మాట్లాడుతుండగానే ప్రజలు ఆ మాటల ద్వారా పట్టబడునుగాక. ఆత్మకార్యాలు జరగాలి. రెండవదిగా మనం ప్రార్థన చేద్దాం. మరి గడిచిన రాత్రి, నిన్న ఉదయం మనం ప్రార్థన చేసాం. ఏమనంటే ప్రజలు బైకుల మీద రావాలి, ఆటోల్లో రావాలి. ఇంకా ఇంకేం చెప్పాం?
ట్రాక్టర్ల మీద రావాలి. వచ్చారా? రాలేదా? ట్రాక్టర్ మీద వచ్చారా లేదా బుజ్జన్న? హల్లెలూయా. ట్రాక్టర్ మీద వచ్చారు, ట్రక్కులో వచ్చారు, ఆటో. ప్రభు నడిపించినట్లుగా కళ్ళు మూద్దాం, ప్రార్థన చేద్దాం. చెరు.